విష్ణువర్ధన్ గారు ఇంటి ఇరవై రోజుల క్రితం లక్ష పదహారు చూపించండి సార్ అదృష్టం వేసుకున్నారు తర్వాత పది రోజులకి మంచి వివాహం వారికి మనసుకు నచ్చిన బ్రహ్మాండమైన మంచి సంబంధం కుదరడం వల్ల వాళ్ళు చెప్పడానికి వచ్చారు చాలా మంది నాకు రోజుకి ఇరవై నుంచి నలభై వరకు సీజన్లో అయితే వంద కూడా వెడ్డింగ్ కార్డ్స్ వస్తుంటాయి మీ దగ్గర అదృష్టత్వం పెట్టుకున్నాక బాగా అయిందండి అందరికి బాగా అయింది మంచి పెళ్లి జరిగింది దీవించండి అని వెడ్డింగ్ కార్డ్స్ పోస్ట్ లో పంపిస్తారు ఇలా కొంతమంది అభిమానంగా డైరెక్ట్గా వచ్చింటారు అన్నమాట రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటాను గురువు గారిని మిమ్మల్ని కలవడానికి వచ్చాను వస్తే మీరు శుక్ర శ్వేతరత్నం చెప్పారు దీనివల్ల మంచి మ్యారేజ్ సెట్ అయ్యింది సో మిగతా కూడా అన్ని విధాలుగా మంచి జరిగింది మీరు ఇది ఇరవై రోజుల్లోనే చెప్తున్నారు దాదాపు ఒక ఇరవై మంచి జరిగింది అట్లా కాదు రోజుకి ఇరవై కూడా మంచి జరుగుతూ ఉంటాయి